బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అంబేద్కర్ ఇండియా మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, సీనియర్ దళిత ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్పై కూటమి ప్రభుత్వం విధించిన సస్పెన్షన్ను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ తునిలో దళిత సంఘాలు ఆందోళన చేశాయి. స్థానిక వీరవారపేట నుంచి గొల్లప్పారావు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి దళిత నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మానవహారంగా ఏర్పడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు విడనాడి ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్కు వెంటనే పోస్టింగ్ ఇవ్వాలని నినాదాలు చేశారు. ప్రభుత్వం సునీల్ కుమార్ సస్పెండ్ను వెనక్కి తీసుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని అంబేద్కర్ ఇండియా మిషన్ జిల్లా అధ్యక్షులు జల్లు చిన్నబాబు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొల్లాబత్తులు దిలీప్ కుమార్, జల్లు చిన్నబాబు, జగటాల వీరబాబు, తంతటి కిరణ్, పెదపాటి మేఘరంజన్, కొంకుపూడి రాజ్యలక్ష్మి, దారా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోని ప్రత్యేకంగా దళితులపైనే వివక్షత ఉన్నదని నిరూపించుకుంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం. గత ప్రభుత్వం దళితుల్ని అనేక విధాలుగా ఇబ్బంది జరిగింది, మారణకాండ జరిగిందని ఉద్యమాలు చేసి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మరి ఈ రోజు దళితులకు ఏమి న్యాయం చేస్తుందో మరి మీరే గమనించాలి ప్రజలు. ఉన్నతమైన స్థానంలో ఉన్న డీజీ ర్యాంకులో ఉన్న ఆయన్ని సీనియర్ గా రేపు డీజీగా డీజీపీగా ప్రమోషన్ వస్తాదనే కేంద్ర ప్రభుత్వం నిబంధనలు వచ్చాయి కాబట్టి దాన్ని వెంటనే సస్పెన్షన్ చేసి అతను పక్కన పెట్టడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇది తగదు. ఇటువంటి చర్యలు దుర్మార్గమైన చర్యలని మరి దళిత సంఘాలుగా మేము ఖండించడం జరుగుతుంది. అదే ఏమైనా మీకు చేతనైతే దళితపేటలో దళితుల్ని అభివృద్ధి చేయండి తప్ప దళిత అధికారులు ఈ రోజు దళితులకి ఆయన అనేక విధాలుగా ఆదర్శప్రాయంగా ఉండి సంఘాన్ని నడిపించే ఒక మనోధైర్యాన్ని తీసుకొచ్చిన వ్యక్తిని మరి మీరు సస్పెండ్ చేసి అవమానకరంగా చేయడం ఎంతవరకు సమంజసమని బీజేపీని, జనసేనని, టీడీపీని అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా సుతిమించింది ఏమీ లేదు. మీరు వేసిన సస్పెండ్ ఎత్తివేయండి. ఎత్తివేసి దళితులకి మేము కూడా రక్షణగా అండగా ఉన్నామని ఈ ప్రభుత్వాలు నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మరి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో త్వరలో మరి అన్ని సంఘాలు, రాష్ట్రంలో ఉన్న సంఘాలన్నీ మరి ఉద్యమాన్ని చేపడతాయి. చేపట్టే ఉద్యమానికి మేము పూర్తి మద్దతు ఇచ్చి సునీల్ గారికి రక్షణగా ఆయన యొక్క ఉద్యమాన్ని కొనసాగించే వరకు మేము ముందుంటామని, ఈ సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలి. ఎత్తివేయని ఎడల ప్రతి చోట గ్రామ గ్రామాల్లో ఉద్యమం తప్పదని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.